Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe బీరకాయ పొట్టుతో దోశ. బీరకాయ పొట్టుతో దోశలేంటి అనుకుంటున్నారా? కానీ నేను చెప్పిన విధంగా బీరకాయ పొట్టుతో దోశలను ట్రై చేసి చూడండి. ఇక మీరు ఎప్పుడు బీరకాయ కర్రీని ప్రిపేర్ చేసినా బీరకాయ పొట్టును పడవేయకుండా ఇలా దోశలను ప్రిపేర్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి మరి ఈ దోశలు. మరి ఇంకెందుకు ఆలస్యం, బీరకాయ పొట్టుతో టేస్టీ దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా బీరకాయలను తినడం వలన శరీరంలోని బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి వెయిట్ లాస్కు సహాయపడుతుంది. ఇక రెసిపీలోకి వెళ్తే నేను 1 కేజీ వరకు బీరకాయలను తీసుకున్నాను. ఆ బీరకాయల మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి బౌల్లో వేసి పెట్టాను. ఇలా తీసుకున్న బీరకాయ పొట్టు కాస్త పొడవు ముక్కలుగా ఉంటుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా బీరకాయ పొట్టును తీసుకుంటూ కాస్త మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న బీరకాయ పొట్టును మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ బీరకాయ పొట్టును మీ ఇంట్లో అందుబాటులో ఉన్న కప్పుతో కొలుచుకొని తీసుకోండి. బీరకాయ పొట్టంతా 1 కప్పు అయ్యేలా చూసుకోండి. ఇదే కప్పుతో కొలతలన్నీ తీసుకుంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత కాస్త పెద్దదిగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ముందుగా కొలిచి తీసుకున్న 1 కప్పు వరకు బీరకాయ పొట్టును వేసేయండి. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపప్పును వేయండి. శనగపప్పు వేసిన తర్వాత అదే కప్పుతో 1 కప్పు వరకు పెసర్లు. ఇంట్లో పెసర్లు అందుబాటులో లేకపోతే 1 కప్పు వరకు పెసరపప్పునైనా తీసుకోవచ్చు. కానీ ఇలా పెసర్లను తీసుకుంటే పెసర్లపై ఉన్న పొట్టు వలన దోశలు మరి కాస్త క్రిస్పీగా ఉంటాయి. తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు మినపగుళ్లను వేసుకోండి. మినపగుళ్లను వేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో 2 కప్పుల వరకు రైస్ను తీసుకోండి. నేను రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన రైస్ను వేసుకోవచ్చు. ఇలా 2 కప్పుల వరకు రైస్ను వేసుకొని రైస్ వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులను వేయండి. మెంతులు వేసిన తర్వాత రైస్ పప్పులు కలిసేలా బాగా కలపండి. ఈ పప్పులన్నీ నేను కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. మీకు పప్పులు రైస్ ఎక్కువ క్వాంటిటీలో నచ్చకుంటే అన్నీ హాఫ్ కప్పు చొప్పున తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న పప్పులను బీరకాయ పొట్టును మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడగండి.
ఇలా శుభ్రంగా కడిగిన రైస్లోనికి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 4 నుంచి 5 గంటల పాటు పక్కన పెట్టండి. మనం నార్మల్గా దోశ బ్యాటర్ని ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అదే పద్ధతిలో ఈ పప్పులను కూడా నానబెట్టుకోండి. పప్పులు రైస్ 4 గంటల వరకు చక్కగా నానిన తర్వాత పప్పు చక్కగా నానిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. మనం వేసిన పెసర్లు, శనగపప్పు నానడానికి ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి వేళ్లతో పప్పులను కాస్త ప్రెస్ చేసి చూడండి. ఇలా పప్పు ఈజీగా కట్ అయిపోతే పప్పులన్నీ చక్కగా నానినట్టు. ఇలా నానిన పప్పులను వాటర్ రాకుండా మిక్సీ జార్లోకి వేసుకోండి. పప్పులన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత పప్పులు మునిగేంత వరకు వాటర్ని పోసి మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా మనం నార్మల్ దోశ బ్యాటర్ ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలాగే కాస్త రవ్వగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న దోశ బ్యాటర్ ఇలా వస్తే సరిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పప్పులన్నీ గ్రైండ్ చేసుకోండి. సాధారణంగా మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ముందుగానే రైస్ మొత్తాన్ని గ్రైండ్ చేసి పిండిని స్టోర్ చేస్తూ ఉంటాం. ఈ పిండి అలా కాకుండా మనం దోశలు వేస్తున్నాం అనుకునే ముందు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి పప్పులన్నీ మీకు నచ్చిన క్వాంటిటీలో పిండి సరిపోయే విధంగా కొద్దిగా గ్రైండ్ చేసుకొని తీసుకొని మళ్ళీ పప్పులు మునిగేంత వరకు కాస్త వాటర్ని పోసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 2 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. అంతేకాకుండా మనం ఈ పిండితో గ్రైండ్ చేసిన వెంటనే దోశలను వేసుకుంటాం కాబట్టి పిండి పులవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నేను పప్పులన్నింటినీ గ్రైండ్ చేసుకోలేదు. ఎంతవరకు అయితే పిండి కావాలో అంతే పిండిని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా రెడీ అయిన పిండిని బౌల్లోకి వేసుకోండి. పిండిని బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం చివరగా పిండిని గ్రైండ్ చేసేటప్పుడు అదే మిక్సీ జార్లోనికి ముందుగా కొద్దిగా రైస్ని వేసుకోండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం తరుగు, 5 నుంచి 6 పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్ను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మరీ మెత్తగా కాకుండా ముందుగా చెప్పిన విధంగా కాస్త రవ్వగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన బ్యాటర్ను కూడా ముందుగానే పిండి వేసుకున్న బౌల్లోనికి వేసుకోండి.
పిండి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలపండి. చివరగా అల్లం, పచ్చిమిర్చి వేయడం వలన దోశల ఫ్లేవర్ చాలా బాగుంటాయి. అంతే, దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన పిండితో దోశలను వేసుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి దోశ పెనాన్ని పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీకు నచ్చిన విధంగా కాస్త మందంగా అయినా లేదా పలుచగా అయినా దోశల్లా వేసుకోండి. దోశ వేసిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ను దోశపై వేయండి. ఆనియన్స్ వేసిన తర్వాత దోశ చుట్టూరా కాస్త ఆయిల్ను వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాలనివ్వండి. దోశ మంచి రెడ్ కలర్లోకి రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పొట్టుతో కమ్మని దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇదే విధంగా మిగిలిన పిండినంతా దోశల్లా వేసుకోండి. ఇలా రెడీ అయిన దోశలను మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. సాధారణంగా దోశలను టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటారు. కానీ నేను పచ్చిమిర్చి చట్నీతో సర్వ్ చేశాను. పచ్చిమిర్చితో టేస్టీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీరు కూడా ఆ చట్నీని ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఫుల్ వీడియోని చూసేయండి. బీరకాయ పొట్టుతో టేస్టీ దోశలను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా బీరకాయ పొట్టుతో దోశలను ట్రై చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.